అవునండి అన్నట్టు అల్లుడేడి వస్తున్నాడు వస్తున్నాడు ఆరు గంటల ఆలస్యంగా వస్తున్నాడు అంతే మధ్య ఉందా అబ్బే మా అల్లుడు అల్లుడి ఇక్కడ కదూ బండి అందుకని ఆరు గంటల ఆలస్యం ఆరు గంటల ఆరు గంటలు ఆరు గంటలు సరిగా విన్నారా మీరు వస్తాయి గజం నేను హెడ్ మాస్టర్ హెడ్ మాస్టర్ అయితే అరుడు వచ్చేవాళ్ళకి అక్కడే ఉండి బయటపడి అక్కడ ఇంటికి ఎందుకు వచ్చారు గుడ్ గుడ్ ఓసే గజం మనకు వివాహం ఇంత కాలం అయింది కదా ఏనాడైనా పందిరాడే రావాలని నేను తొందరపడ్డాను కానీ ఈ వాళ్ళ స్కూల్ తెరుస్తున్నారు కాదు నా కర్మ కాదు హెడ్ మాస్టర్ కనుక అరగంట ముందు వెళ్ళాలని తగ్గ వచ్చాను అంతే అయితే వెంటనే స్నానం చేసినట్టు కోచ్ గుడ్ గుడ్ అంతా బాగున్నారా ఆ పిన్న మా కుల సగ ఉందా బా బా నా కోసం ఏం తెచ్చా బా జామకాయలు తెచ్చావా ఆ తెచ్చాడమ్మా తెచ్చాడు

కాఫీ కూడా చేసి ఉప్మా ఇష్టం ఎక్కడానికి అదేం వీల్ చట్నీ సాంబారు ఇడ్లీ అన్ని తయారు చేసి తీసుకొస్తాను వెళ్ళండి మీకో తీసుకుంటా నువ్వు కూర్చోవాల ఈ లోపల అమ్మాయితో మాట్లాడుతూ ఉంటు నేను వెళ్ళి అన్నీ ఒక్క క్షణంలో చేసి తీసుకొస్తాను మీరు ఇంకా కూర్చునేదా అండి పోబా బావా బావా పన్నీరు బావను బట్టుకు తన్నేరు వచ్చాలే మరి కావాలి బా మంచి నీళ్ళు అంకమ్మా శరబత్ చేసి పట్టుకొస్తాబత్ తీసుకురా నువ్వు కనుక ఇక్కడ ఉంటే నిజంగా చస్తావు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోతే నువ్వు బ్రతుకుతావు అమ్మా ఏమా అదివా ఆ డబ్బా తీసుకోమ్మా ఎందుకు బా కొయ్యాలి బావను కోరువు ఏం మాట్లాడి అతను వింటే ఎవరు ఉంటాడు తప్పు కదా ఒట్టి అయోమయం నువ్వే అయోమయం అదంతా నీకు తెలీదు ఇందులో మంచి నీళ్ళిపోయింది మాట్లాడుకుని మంచి వెళ్ళే ఉంటామా ఇవ్వడ ఇడ్లీ తింటాను బావాని ఊరు నుండి ఇడ్లీ తిని మంచిగా దొవుతున్నాను నాట్ కాదే బాబు ఇమ్మన్నాను ఏమిటి మంచిలే అయితే బట్టి మంచి నీళ్ళు లేకున్నా చేస్తాను అయినాకల్లి అన్నావా అన్నావా అమ్మా నా అమ్మా అన్నావా మనసు అలా మసుగు కావాలి చూడమ్మా నిమ్మకాయ షర్బతునే పచ్చదాలు ఎక్కువ వేసి ఇవ్వాలమ్మా అబ్బా అదంతా నాకు తెలుసులేవే నువ్వు పోయి నీ పని చూసుకో ఓహో అయితే సరేలేమ్మా సరే బా ఏవైనా బా బా

అయ్యా నీ కాదు చెప్పేది అన్నాను లేవమని నీ కాదు చెప్పేది అక్కడ అని అయితే నీ కోసం చేసిన ఏం కావాలని ఏం కావాలా దెబ్బలా పడే కుక్కలకి వచ్చే పీడ వదలపోతా ఎందుక మా వద్దు అంటే అట్ట బలంతం చేస్తావు అన్న మీద ఎట్ట పడే తింటాగా ఆ తింటావు తింటావు ఊళ్ళో వాళ్ళ సొమ్ము తేరగా తిన్ననికే నువ్వు పుట్టింది ఇక నీ కోసం ఎవరు వండి వార్చి పెట్టలా ఆహా లేకపోతే దెబ్బల కోసం కుక్కల కోసం ఉండేరా మా ఎట్టనరా మేము ఎందుకన్నా వండుకుంటాం ఏమన్నావరా రౌడీ రౌడీ ధదవనా సరే అన్నం పట్ట చెప్పరా చెప్పరా కర్మరా కర్మ అరిమి పిల్ల తిండె టీ అలా వచ్చి ఇంట్లో తయారు చేసింది తయారు చేసి మన పంపల మీద వదిలేసిపోయింది దాని ప్రాణానికి బడి దూరుమని ఆడవలసిందే అంతే ఏం కుషారా ఇంకోసారి లక్ష్మిని ఏమన్నా అన్నారో చంపేస్తా ఫిరికి జాతవరా ఏం బాగున్నాడు తను బాగుపడలే మమ్మల్ని బతికి చివరికి ఏం మిగిలింది ఆ అంత బూడిద బుక్కులు అయితే ఈ బంగారం తీసుకుని ఇక్కడికే వచ్చేసామన్నమాట అవును దొరకడు ఈ పాపిటి సుమ్ము నాకేందుకనే తిన్నగా ఏ పట్టుకొచ్చి మీ కదా అప్పుడు చెప్తున్నా దేశంలో అందరూ నీలాగా ఆనిష్టిగా ఉంటే మాకే బాధ ఉండదు అది సరే కానీ ఆ జమీందారికి వాసులు ఎవరైనా ఉన్నారా లేకేందరగాడు కొడుకే ఉన్నాడు ఆ అగ్గి నుంచి బయటికి బయటపడింది ఆ బుడ్డా ఒకే ఓహో ఇప్పుడు ఆ పుర్రాడు ఎక్కడున్నాడు అదేనండి మా గుడిలోనే లక్ష్మైన ఒక పెళ్ళి ఉండేది ఆ బుడ్డోడిని లక్ష్మి అప్పచెప్పి ఆ జమీందరమ్మ గారు చచ్చిపోయారు ఆ ఏమో చదివించడానికి మా లక్ష్మి పట్టణానికి తీసుకెళ్ళింది దొరగారు నేను ఎట్టాకైనా సరే ఎత్తికాడ పట్టుకొస్తాను ఇదంతా బుడ్డానికి ఇచ్చేస్తారా ఓ ఇచ్చేస్తాం కానీ ఆ కుర్రాడు జమీందారు కొడుకున్నట్టు రుజువు కావాలి దాని ఏముందండి రుజువు అయితే ఇస్తారు కదా ఓ తప్పకుండా ఇస్తాం కానీ ఇక్కడ కాదు పట్నంలో క్లెయిమ్స్ ట్రస్టీ ఆఫీస్ అని ఉంటుంది అక్కడికి వెళ్ళాలి అది ఎందుకు కొత్త రాసి కదా రాసి ఇస్తాను కానీ ముందు నువ్వు స్టేట్మెంట్ ఇవ్వాలి రైటే ఎస్తా ఇతని దగ్గర స్టేట్మెంట్ తీసుకో బాబా కాదు బయట నువ్వు పోషించుకో అమ్మా నేను తోడి కుండ చెప్పేసి ముందు పండు అమ్మ బాబు ఇంకేమైనా ఉందా అమ్మగారికి పని వదిలేసి వెళ్ళానని తెలిస్తే తను బ్రతకనిస్తారా నీకేం పర్వాలేదమ్మా నేను సర్దుకుంటాగా నువ్వు వెళ్ళి ముందు వాడు పండు అవునమ్మా నీకు తెలవదులే ఇదొక్కటే నాకు తెలవదన్నమాట గాని ఇంటి పనులన్నీ కాస్తో కూస్తో నేను చేస్తూనే ఉన్నానుగా వెళ్ళు ఉంటండి వెళ్ళమంటుంటే